నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమ చదరంగం Episode one twenty eight. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నువ్వు నా మొగుడివి అని మెంటల్గా ఎప్పుడో ఫిక్స్ అయిపోయాను అంది అనిక అతని చెంపపై చేయి వేసి ప్రేమగా. తనపై ఆమెకున్న ప్రేమకు సామ్రాట్ మరోసారి ముగ్ధుడైపోయాడు. ప్రేమగా తన నుదుటిన ముద్దిచ్చి ఆమె సుతిమెత్తని ఎదకు చెంపను ఆనించి హగ్ చేసుకుని పడుకున్నాడు. అనిక అతన్ని చేతులతో చుట్టేసింది. ఊహ తెలియకముందే కన్న తల్లిదండ్రులను దూరం చేసుకుని ఇన్నాళ్లుగా అసలైన ప్రేమలోని మాధుర్యం ఏనాడు అనుభూతి చెందని అతను ఇప్పుడు అనిక స్వచ్ఛమైన ప్రేమానురాగాలలో ఆ తీయని మాధుర్యం అనుభూతి చెందుతుంటే అతని గుండె ఇంతకు ముందెన్నడూ లేని గొప్ప సాటిస్ఫాక్షన్తో నిండిపోగా మనసు కొత్త పులకింతతో పరవశంతో ఆనంద సాగరాలలో మునిగి తేలుతుంది. తన బ్యాక్గ్రౌండ్తో పని లేకుండా తనని తానుగా ప్రేమించి అందరినీ ఎదిరించి తనతో పోట్లాడి మరీ తన మనసును గెలుచుకున్న అనికపైన ప్రేమ ఆప్యాయతలు అతని గుండె నిండగా కళ్ళలో ఆనంద బాష్పాలు నిండాయి. అనికను మరింత గాఢంగా హత్తుకుని ఆమె సాన్నిహిత్యంలోని మధురానుభూతిని ఆస్వాదిస్తూ ఉన్నాడు సామ్రాట్. మనసు పడిన వాడు గుండెల మీద వాలిన మధుర సమయాన అనిక మనసు ఎంతగానో మురిసిపోతూ మైమర్చిపోతుంది. అతని వీపుపై సుతారంగా తడుతూ అలాగే ఉండిపోయింది. కాసేపటికి తనని వదలాలని లేకపోయినా అతి కష్టంగా వదిలి తన మీద నుండి లేచిన సామ్రాట్, డ్రెస్ చేంజ్ చేసుకో, డిన్నర్ చేసి ఇంటికి వెళ్దాం ఆమె తలపై చేయి వేసి చెప్పి బెడ్ దిగి బయటికి నడిచాడు. చిన్నగా నవ్వుకొని డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి కదిలింది అనిక. ఇద్దరూ కలిసి రూఫ్టాప్ రెస్టారెంట్లో డిన్నర్ చేసి అనిక ఇంటికి చేరుకున్నారు. అప్పటికే టైం పన్నెండు కావడంతో అమృత కైలాష్లు పడుకుని ఉన్నారు. గుడ్ నైట్ అనిక నవ్వుతూ అన్న సామ్రాట్ వైపు మూతి ముడిచి చూసింది అనిక. ఏమైంది? ఆమె పప్పీ ఫేస్ని చూసి నవ్వుతూ అడిగాడు. ఇంకా అనిక ఏంటి, ఎవరో పరాయి వాళ్ళని పిలిచినట్టుగా అను అని ప్రేమగా పిలవచ్చుగా ఆశగా అడిగింది. దరహాసంతో అలాగే చూస్తున్నాడు సామ్రాట్. పిలవమంటే అలా చూస్తావేంటి, పిలువు. ఆహా అడ్డంగా తలాడించాడు సామ్రాట్. ఆమెను టీస్ చేయడం భలే సరదాగా ఉంది అతనికి. గుర్రుగా చూసి కారు దిగబోతున్న ఆమె చేయి పట్టుకుని లాగి తన సీట్లో నుండి లేచి ఆమెపై వంగాడు. ఊపిరి బిగబట్టి కళ్ళు విప్పార్చి చూస్తుంది అనిక. నువ్వలా కోపంగా చూస్తుంటే కొరికేయాలి అనిపిస్తుంది. అతని పెదాలను ఆమె పెదాల దగ్గరికి తీసుకురాగానే అనిక టక్కున మొహం తిప్పేసుకోగా ఆమె చెక్కిలిని తాకాయి అతని పెదాలు. చిన్నగా నవ్వుకుని ఆమె గడ్డం పట్టుకుని తన వైపుకి తిప్పుకున్నాడు. సిగ్గుతో ఆమె మోము ముద్దుగా కనిపిస్తుంటే ముడుచుకున్న ఆమె గులాబీ పెదాలు మరింత ముద్దుగా కనిపిస్తున్నాయి అతని నయనాలకు. తన కళ్ళలోకి ఒకసారి చూసి ఆమె పెదాలపై సుతారంగా ముద్దాడి, గుడ్ నైట్ అను ఆమె చెవిలో చెప్పి తన మోములోకి చూశాడు. అతని నోటి వెంట కొత్తగా మధురంగా వినిపించిన తన పిలుపుకి మురిసిపోయిన ఆమె పెదాలపై అందమైన చిరునవ్వు చేరింది. అబ్బా, ఎంత ముద్దుగా పిలిచావో అంటున్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకున్న సామ్రాట్ ఆమె మీద నుండి లేవబోతుంటే అతని కాలర్ పట్టుకుని మీదకి లాక్కుని పెదాలపై ముద్దిచ్చి గుడ్ నైట్ అంటూ అతని కాలర్ వదిలింది. తనలో తాను నవ్వుకుంటూ సామ్రాట్ డ్రైవింగ్ సీట్లో కూర్చోగా అతన్ని చిరునవ్వుతో చూస్తూ కారు దిగి తన దగ్గర ఉన్న కీతో లాక్ తీసుకుని లోపలికి వెళ్ళింది అనిక. తను వెళ్లే వరకు చూసి హాయైన మనసుతో ఫ్లాట్కి వెళ్ళిపోయాడు సామ్రాట్. వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. సామ్రాట్ నానమ్మ తాతయ్యలు ఊరిలో పనులు ముగించుకుని సామ్రాట్ దగ్గరికి విచ్చేసి ఎంగేజ్మెంట్ కార్యక్రమానికి సన్నద్ధమవుతున్నారు. మరోవైపు భూమి అనంత్ వాళ్ళు హైదరాబాద్కి ప్రయాణమవుతున్నారు. హారా, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా, నైట్ వరకు వచ్చేస్తా, బాయ్. అదవ్తో ఫోన్ మాట్లాడి అనంత్ తమ రూమ్లోకి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వేసుకుని ఉన్న భూమి బ్యాగ్ జిప్ పెట్టుకోవడానికి పాటలు పడుతూ ఉంది. చిన్నగా నవ్వుకుని ఆమె దగ్గర కదలగా మిర్రర్లో కనిపిస్తున్న అతన్ని చూసి డ్రెస్ జిప్ దగ్గర చేత్తో పట్టుకుని అలాగే చూస్తూ నిలబడింది భూమి. నన్ను పిలిస్తే వచ్చి పెట్టేవాణ్ణి కదా అంటూ ఆమె జిప్ పెడుతుంటే మిర్రర్లో నుండి చిరునవ్వుతో అతన్ని చూస్తుంది. జిప్ పెట్టేసి ఆమెను తన వైపుకి తిప్పుకున్నాడు అనంత్. నీకిప్పుడు బాగానే ఉందా, ఇబ్బంది ఏం లేదుగా అని అడిగాడు ఆమె బేబీ బొంపై చేతితో నిమురుతూ. బాగానే ఉన్నానండి, ఎలాంటి ఇబ్బంది లేదు చిరునవ్వుతో బదులిచ్చింది. సరే వెళ్దాం పదా, అక్కడికి వెళ్ళాక కాస్త జాగ్రత్తగా ఉండు, ఏం పనులు చేయకు, అర్థమైందా? హా, ఓకే అండి, చేయను బుద్ధిగా తలాడించింది భూమి. లగేజ్ బ్యాగ్ తీసుకుని ఆమెకు చెయ్యందివ్వగా అతని చేతిలో చేయి వేసి పట్టుకుని హ్యాపీగా బయటకు నడిచింది భూమి. భూమిని జాగ్రత్తగా ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి సులోచన బ్యాక్ సీట్లో ఎక్కాక కార్ స్టార్ట్ చేసి ఎయిర్పోర్ట్కి పోనిచ్చాడు అనంత్. భర్త తన పట్ల తీసుకుంటున్న కేరింగ్కి మురిసిపోతూ అతని మురిపంగా చూస్తూ సీట్లో వెనక్కి వాలింది భూమి. రాత్రి వరకు ఇంటికి చేరుకున్నారు. ప్రెగ్నెంట్ అయ్యాక మొదటిసారి ఇంటికొచ్చిన కోడలికి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించింది భువనేశ్వరి. అత్తగారి ప్రేమకు పొంగిపోతూ సంతోషంగా ఇంట్లోకి అడుగుపెట్టింది భూమి. మరుసటి రోజు సామ్రాట్ అనికల ఎంగేజ్మెంట్కి అనిక ఇంట్లో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒకగానొక కూతురు కావడంతో ఎక్కడా తగ్గకుండా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తున్నారు అమృత కైలాష్లు. మార్నింగ్ ఇంటిల్లి పాది అంతా రెడీ అయిపోయి అనిక వాళ్ళ ఇంటికి చేరుకున్నారు విష్ణువర్ధన్ వాళ్ళు.
అమృత కైలాషతో మాట్లాడి అనిక దగ్గరకొచ్చారు అనంత్ భూమి. అప్పుడే లేచి బయటకొచ్చిన అనిక వాళ్ళిద్దరిని చూసి నవ్వుతూ దగ్గరకొచ్చింది. హాయ్ బావా. హాయ్ అను. మోహన్ చూడు ఎలా వెలిగిపోతుందో. ఫైనల్గా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటున్నావు, సో హ్యాపీ అన్నాడు ఆమెను దగ్గరకు తీసుకుంటూ. Thank you బావా అని నవ్వుతూ చెప్పి భూమి వైపు చూసింది. కంగ్రాట్స్ అనిక అని చిరునవ్వుతూ చేయిచ్చిన భూమి చెయ్యందుకొని thank you అక్క, అండ్ నీకు కూడా కంగ్రాట్స్. ఎలా ఉన్నావు, బేబీ ఎలా ఉంది అని అడిగింది. ఎప్పుడూ భూమి అంటూ పొగరుగా యాటిట్యూడ్తో మాట్లాడే అనిక అక్క అని ఆప్యాయంగా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా చూసింది భూమి. తనలో వచ్చిన మార్పుకి హ్యాపీగా ఫీల్ అవుతూ ఇద్దరం బాగున్నామనిక అంది చిరునవ్వు చిందిస్తూ. సరే అక్క, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అనిక లోపలికి వెళ్ళగా తమ వాళ్లతో చేరారు అనంత్ వాళ్ళు. కాసేపటికి అదో విషు వాళ్ళు ఇంటికి చేరుకున్నారు. అదో వాళ్ళు వచ్చారు. అనంత్ మాటలకు గెస్ట్లతో మాట్లాడుతున్న భువనేశ్వరి తల తిప్పి చూసింది. హాయ్ అన్నయ్య. తనని హగ్ చేసుకుని వదిలిన అదవ్, బాగున్నా వదినా, హెల్త్ అంతా ఓకేనా అని అడిగాడు ఆమె చేయి పట్టుకుని. హా అంతా ఓకే అని చిరునవ్వుతో బదులిచ్చి తనని నవ్వుతూ చూస్తున్న ఇషుని ప్రేమగా హత్తుకుంది భూమి. మాట్లాడుకుంటూ లోపలికొచ్చారు నలుగురు. బాగున్నావా నాన్న అంటూ దగ్గరకొచ్చింది భువనేశ్వరి. హా మమ్మీ అని బదులిచ్చి విష్ణువర్ధన్ దగ్గరికి కదిలాడు అదవ్. చిన్నగా నిట్టూర్చి భూమితో మాట్లాడుతున్న ఇషు వైపు చూసింది భువనేశ్వరి. తన వైపు ఒకసారి చూసి మళ్ళీ మాటల్లో పడిన ఇషుని కొన్ని క్షణాలు చూసి మౌనంగా అమృత దగ్గరికి కదిలింది భువనేశ్వరి. కోడలి విషయంలో తాను చేసిన తప్పులకు తనలో అంతర్మదనం ఏనాడో మొదలైంది. తను చేసిన తప్పులు తప్పు అని అర్థమవుతున్నా ఆ తప్పు అంగీకరించడానికి, కోడలితో మాట్లాడడానికి తన పెద్దరికమో గర్వమో ఏదో ఆపేస్తుంది భువనేశ్వరిని. కాసేపటికి సామ్రాట్ వాళ్ళు విచ్చేయగా సాదరంగా లోపలికి ఆహ్వానించారు. గెస్ట్లతో మాట్లాడుతూ అతన్ని గమనించిన అనంత్ నవ్వుతూ తన దగ్గరికి వెళ్ళాడు. అతన్ని చూసి లేచి నిలబడి నవ్వుతూ చెయ్యందించాడు సామ్రాట్. మా మరదలి మనసును దోచేసుకున్నావు, మామూలుడివి కాదు నువ్వు అంటూ అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకుని వదిలాడు అనంత్. అతని నవ్వుతూ జతకలిపాడు సామ్రాట్. అతనితో కాసేపు మాట్లాడి అనంత్ గెస్ట్లను రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళగా అదవ్తో మాట్లాడుతూ అనిక దర్శనం కోసం ఎదురు చూస్తున్నాడు సామ్రాట్. కాసేపటికి కార్యక్రమం మొదలై ఈషు భూమిలతో పాటు బయటకొచ్చిన అనికను రెప్ప వేయడం మరిచి చూస్తుండిపోయాడు సామ్రాట్. గోల్డ్ కలర్ లెహెంగా చోలీలు అందంగా మెరిసిపోతుంది. అందరూ తనని చూస్తుండడంతో తడబడిన అడుగులతో స్టేజ్ పైకి చేరుకున్న అనిక మెల్లిగా తలెత్తి సామ్రాట్ వైపు చూసింది. తనని మైమర్చిపోయి చూస్తున్న అతని చూడగానే సిగ్గు ముంచుకొచ్చింది అనికకు. ఇద్దరు స్టేజ్పై ఆసీనులయ్యారు.
పూజ కార్యక్రమం పూర్తయ్యాక బంధుమిత్రుల అందరి సమక్షంలో ఇద్దరూ ఉంగరాలు మార్చుకుని ఒకరి మెడలో మరొకరు మాలలు అలంకరించుకున్నారు. ఇద్దరూ జంటగా కేక్ కటింగ్ చేసి ఆ బ్యూటిఫుల్ మూమెంట్ను అందరితో కలిసి ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నారు. సామ్రాట్ నానమ్మ తాతయ్యలతో పాటు అదవ్ ఇషు సామ్రాట్ వైపు పెళ్లి పెద్దలుగా ఉండి అన్నీ దగ్గరుండి చూసుకుంటున్నారు. ప్రాణంగా ప్రేమించే ప్రేయసితో పాటు ఒక మంచి కుటుంబం తనకి దొరికినందుకు సామ్రాట్ మనసు సంతోషంతో నిండిపోయింది. ఫోటో సెషన్ ముగిశాక అందరూ కలిసి భోజనం చేసి సామ్రాట్ వాళ్ళు వెళ్ళిపోయాక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. రోజు ఒకరితో మరొకరు సమయం గడుపుతూ ఒకరి గురించి మరొకరు మరింతగా అర్థం చేసుకుంటూ ఒకరి మనసుకు మరింతగా దగ్గరవుతూ భార్యాభర్తలుగా మారే శుభతరుణం కోసం సామ్రాట్ అనిక ఎదురు చూస్తూ ఉండి పూజా ప్రేమ్లు వారి ప్రేమ ప్రయాణాన్ని హ్యాపీగా ఆస్వాదిస్తూ ఉన్నారు. మరో రెండు వారాలు రెండు క్షణాల్లా ఇట్టే కరిగిపోయాయి. బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి బయలుదేరడానికి సిద్ధమవుతున్న ఇషు అదవ్ కార్ సౌండ్ వినిపించి బయటికి చూశారు. అమృత కైలాష్లు కారు దిగి లోపలికి రాగా చిరునవ్వుతో వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు. అక్కడే ఉన్న మనస్విని మొహమాటంగానే వాళ్ళకి చేతులు జోడించి నమస్కరించగా ప్రతి నమస్కారం చేశారు ఇద్దరు. కాఫీ తీసుకొస్తాను అని వెళ్ళబోతున్న మనస్విని చేయి పట్టుకుని ఆపింది అమృత. ఇప్పుడు కాఫీ ఏమీ వద్దు, రెండు రోజుల్లో నా కూతురు పెళ్ళి, మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చాను అంటూ బ్యాగ్లో నుండి పెళ్లి కార్డు తీసుకొని మనస్విని చేతికి ఇచ్చింది. ఆశ్చర్యంగా చూసింది మనస్విని. మీ కూతురు అల్లుడితో పాటు మీరు తప్పకుండా వచ్చి నా కూతుర్ని ఆశీర్వదించండి, వస్తారు కదూ? అమృత మాటలకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక బ్లాంక్గా చూస్తుంది మనస్విని. ఏంటక్కా ఏమీ మాట్లాడవు? మా మీద కోపమా? అయ్యో అదేం లేదు, వస్తాను, తప్పకుండా వస్తాను అంది మనస్విని సన్నని నవ్వుతూ. హ్యాపీగా ఫీల్ అవుతూ చూశారు ఇషు అదవ్. అలాగే రేపే వచ్చేయండి అని చిరునవ్వుతూ చెప్పి ఇషు అదవ్లను ముందే రమ్మని చెప్పి కైలాష్తో పాటు బయలుదేరింది అమృత. గుర్తు పెట్టుకుని మరి తన తల్లిని ఆహ్వానించినందుకు ఇషు మనసుకు హ్యాపీగా అనిపించింది. హాయిగా బ్రీత్ తీసుకొని మనస్విని హత్తుకుని వదిలి అదవ్తో పాటు ఆఫీస్కి బయలుదేరింది. అనిక సామ్రాట్ల పెళ్లి రోజు రానే వచ్చింది. సిటీలోని పెద్ద కళ్యాణ మండపంలో పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్గా జరుగుతున్నాయి. కాబోయే వధువరులు వేరువేరు గదుల్లో రెడీ అవుతున్నారు. మనస్వినితో పాటు పెళ్లి మండపానికి చేరుకున్నారు అదవ్ ఇషు. మనస్వినికి రావడం ఇష్టం లేకపోయినా కూతురు అల్లుడు మాట కాదనలేక రావడానికి ఒప్పుకుంది. కారు దిగి వాళ్ళతో పాటు మండపంలోనికి కదిలిన తనకి విష్ణువర్ధన్తో పాటు ఎదురైంది భువనేశ్వరి. వాళ్ళిద్దరూ ఎదురుపడడం ఇదే మొదటిసారి. బాగున్నావా చెల్లెమ్మ అని ఆప్యాయంగా అడిగిన విష్ణువర్ధన్కి.
బాగున్నానన్నయ్య అని చిరునవ్వుతో బదులిచ్చి భువనేశ్వరి వైపు తిరిగిన మనస్విని సంశయిస్తూనే చేతులు జోడించి భువనేశ్వరికి నమస్కారం పెట్టింది. భువనేశ్వరి ఎలా రియాక్ట్ అవుతుందో అని ఇషుతో పాటు అందరి కళ్ళు ఆమెపైనే ఉన్నాయి. ఆ తరువాత ఏం జరగబోతుంది? మనస్విని చూసి భువనేశ్వరి ఎలా రియాక్ట్ అవనుంది? తనతో మాట్లాడుతుందా లేదా? సామ్రాట్ అనికల పెళ్లి ఎలా జరగబోతుంది? వారి దాంపత్య జీవితం ఎలా సాగబోతుంది? ఈ ప్రేమ చదరంగం ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.